వైఎస్ భాస్కర్ రెడ్డి అరెస్టుపై ఎంపీ అవినాష్ రెడ్డి స్పందించారు. వైఎస్ భాస్కర్ రెడ్డిని ఊహించిన విధంగా అరెస్టు చేశారని వ్యాఖ్యానించారు. దీనిపై స్పందించేందుకు మాటలు రావట్లేదన్నారు. సిబిఐ అధికారుల విచారణ సరిగ్గా జరగడం లేదని విమర్శించారు. విచారణలో కీలక విషయాలను వదిలేశారన్న ఆయన సమాచారం ఇచ్చినా తననే దోషిగా చూస్తున్నారని ధ్వజమెత్తారు. వాస్తవాల ఆధారంగా సిబిఐ విచారణ జరపాలని కోరారు. తాము చెప్పిన అంశాలను అధికారులు లెక్కలోకి తీసుకోవడం లేదని ఎంపీ ఆరోపించారు. ధైర్యం కోల్పోకుండా తమ నిజాయితీని నిరూపించుకుంటామని ధీమాగా చెప్పారు ఎంపీ అవినాష్ రెడ్డి. భాస్కర్ రెడ్డి అరెస్టుపై స్పందించిన ఎంపీ అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డిని ఊహించని విధంగా అరెస్టు చేశారు.
నలుగురు ముద్దాయిలు ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు ఎవరో నీకు దొరికిన తర్వాత మళ్ళా అందులో ఒకరిని నువ్వు అప్రూవర్గా తీసుకుంటున్నావంటే, ముద్దాయి నుంచి సాక్షిగా నువ్వు మార్చుకుంటున్నావంటే, దానికి స్వయంగా చనిపోయిన వ్యక్తి కూతురు కానీ కొడుకు కానీ ఎటువంటి అబ్జెక్షన్ చేయడం లేదంటే ఇది దేనికి సంకేతం? అంతా hand in glove with each other ఉన్నారనే కదా అర్థం. అంతా కలిసికట్టుగా ఎవరి మీదకో నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారనే కదా అర్థం. ఎంతో తెలివిగా మామూలుగా ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం, ఈ అప్రూవర్ యాక్ట్ ప్రకారము అప్రూవర్ చేసిన తర్వాత కేసు మొత్తం ట్రయల్ పూర్తయ్యే వరకు జైల్లోనే ఉండాలి. ఆ దాని నుంచి తప్పించుకోవడం కోసం, ఆ చట్టం నుంచి తప్పించుకోవడం కోసం చాలా కన్వీనియంట్గా తనతో తనని అప్రూవర్గా మార్చక మునుపే అతని పేరుతో యాంటిసిపేటరీ బెయిల్ వేపిస్తారు. ఏ ఫోర్ పేరుతో, దస్తగిరి పేరుతో యాంటిసిపేటరీ బెయిల్ వేయించి సిబిఐ స్వయంగా కడప కోర్టులో కౌంటర్ వేస్తుంది. ఈ నో అబ్జెక్షన్ తెలుపుతుంది, మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు ఇతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి. సో ఆటోమేటిక్గా బెయిల్ వస్తుంది. అంటే ఈ రకంగా అతనికి యాంటిసిపేటరీ బెయిల్ మీరు ఇప్పించడము, ఎటువంటి అపోజిషన్ లేకుండా, ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా ఇప్పించడము. దీనికి సునీతమ్మ ఈరోజు ఎవరు బెయిల్ పిటిషన్ వేసినా గత రెండేళ్లుగా సునీతమ్మ వెంటనే ఇంప్లీట్ ఇంప్లీట్మెంట్ పిటిషన్ వేస్తూ ఉంది. మీరు చూస్తూ ఉంటారు, ప్రతి దాంట్లో ఇంప్లీట్మెంట్ పిటిషన్ వేస్తూ ఉంది. మరి ఆ రోజు దస్తగిరికి యాంటిసిపేటరీ బెయిల్ తాను వేసుకున్నప్పుడు ఎందుకు కానీ ఇంప్లీట్మెంట్ పిటిషన్ వేసి నువ్వు ఎందుకు ఫైట్ చేయలే అంటే?